హలో ఫ్రెండ్స్, కారం కారం పచ్చడితో ఒక టమోటా ఒక కప్పు సేమియాతోటి దోశ వేసేసుకొని తినేద్దామా? ఇక ఎందుకు ఆలస్యం, ముందు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఆ పచ్చడి కోసం కడాయి పెట్టేసి, కడాయి వేడెక్కిన తర్వాత నూనె వేసి కొద్దిగా జీలకర్ర, ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని, మీ దగ్గర పండు మిరపకాయలు ఉంటాయిగా, పండు మిరపకాయలు ఒక ఐదారు, ఇంకొద్ది కారం తింటే ఇంకొద్దిగా ఎక్కువ. సో పుదీనా కూడా ఒక అర కప్పు పుదీనా, ఒక రెండు పెద్ద టమోటాలను అడ్డంగా నాలుగుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఈ పుదీనా టమోటాలు ఇక మనం వేసిన జీలకర్ర వెల్లుల్లి ఇవి కొద్దిగా వేగిన తరువాత ఒక ఉల్లిపాయను కూడా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మగ్గిన తరువాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిచ్చేసి, ఇక ఇక ఏముందండి, చల్లారిన ఈ టమోటాలను మిక్సీ జార్లో వేసేసుకొని దీనికి తగినంత ఉప్పు కలుపుకొని, ఇక పచ్చడిని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా పట్టేసుకొని ఇప్పుడు మనం తయారు చేయబోయే టమోటా అలాగే సేమియాతో కలిపిన దోశ అండి, దానిలోకి ఈ కారం కారం పచ్చడి, అబ్బా చెప్తుంటేనే ఇక మీకు నోట్లో నీరు వస్తుంది కదా. వద్దు వద్దు, మీరు చేసుకొని తినండి, అప్పుడు ఎలా ఉందో చెప్పండి. ఇక ఈ పచ్చడిని పక్కన పెట్టేసి టమోటా సేమియాతోటి దోశకు ఎలా రెడీ చేసుకోవాలి అన్నది చూపించేస్తాను, చూసేయండి. యాక్చువల్గా నాకు రోస్టెడ్ సేమియా ఉందండి. మీ దగ్గర రోస్టెడ్ సేమియా లేకపోతే ఒక ఐదు నిమిషాలు ఇలాగ దోరగా వేయించుకోండి. సో ఒక కప్పు సేమియా తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని అదే కప్పుతోటి అరకప్పు అంతా రవ్వ తీసుకోవాలి, బొంబాయి రవ్వను. ఈ బొంబాయి రవ్వను తీసుకున్న తర్వాత అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలి. ఈ పెరుగు, బొంబాయి రవ్వ, అలాగే కొద్దిగా వాటరు, ఇక టమోటా అన్నాను కాబట్టి ఒక టమోటాను కూడా తీసుకోవాలి. సో ఈ టమోటాను కట్ కట్ చేసుకొని వేసుకొని ఇదంతా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలాగ మిక్సీ పట్టుకున్న ఈ సేమియా పిండినండి సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. షిఫ్ట్ చేసుకున్న తర్వాత దీనిలో మనకు జార్లో ఉన్న పిండి కూడా వేసుకోవటానికి కొద్దిగా వాటర్ అనేది కలిపేసుకొని ఆ వాటర్ను కూడా దీనిలో వేసుకోవాలి. అలాగే దీనికి తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు దీనిని పక్కన ఉంచుకోవాలి. సో ఇప్పుడు మనకు పిండి రుబ్బే పని లేదు, అలాగే ఎక్కువసేపు నానబెట్టేయాల్సిన పని లేదు. ఎలాంటి పప్పులు బియ్యము వాడకుండా ఈ దోశను అనేది రెడీ చేసుకుంటూ ఉన్నాము. కాబట్టి ఉదయము హడావిడిగా ఉన్నప్పుడు లేచిన వెంటనే ఇలాగా తయారు చేసేసి పక్కన పెట్టేసుకొని పిల్లలకు లంచ్ బాక్స్ రెడీ చేసి వెంటనే ఇలాగ దోశలు వేసిస్తేనండి రుచికి రుచిగా ఉంటాయి, టైం అనేది కూడా కలిసి వస్తుంది. ఎందుకంటే ఒక్కొక్కప్పుడు మనం ముందు రోజు నైట్ పప్పు నానబెట్టేసి మిక్సీ వేర్లో లేదో రుబ్బుకునే పని చెయ్యనప్పుడు ఇలా చేసుకుంటే సరిపోతుంది. పది పదిహేను నిమిషాల తర్వాత రండి మూత తీసేసి దోశ పిండికి మనం ఎలా కలిపేసుకుంటామో అలాగా కలుపుకోవాలి. అంటే మరికొద్దిగా వాటర్ అనేది వేసుకొని దోశ పిండి కన్సిస్టెన్సీలో ఈ సేమియా పిండిని కూడా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తరువాత ఇక స్టవ్ మీద పెన్నం పెట్టేసి దోశలు అనేవి రెడీ చేసుకోవాలి. స్టవ్ మీద దోశ పెన్నం పెట్టి కొద్దిగా వాటర్ చిలకరించుకొని ఉల్లిపాయతోటి క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత రెడీగా ఉంచుకున్న సేమియా పిండినండి దోశలాగా వేసేసుకోవాలి. సో పల్చగా కావాలంటే పల్చగా, లేదు కొద్దిగా మందంగా కావాలంటే మందంగా ఈ దోశను అనేది స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న దీనికి చుట్టూరా ఆయిల్ అనేది వేసి ఒకవైపు బాగా కాలిన తరువాత రెండవ వైపుకు టర్న్ చేసుకోవాలి. సో రెండు వైపులా బాగా కాల్చుకున్న ఈ సేమియా దోశనండి నేను చెప్పిన పచ్చడితో తింటే మరింత రుచిగా ఉంటుంది. లేదు అనుకుంటే మీకు ఇంట్లో ఏ పచ్చడి ఉంటే ఆ పచ్చడితో తిన్నా కూడా రుచి అనేది చాలా బాగా ఉంటుంది. ఇకనండి అన్ని దోశలను నేను చూపించిన విధంగానే వేసేసుకొని రెండు వైపులా కాల్ చేసుకొని నేను చెప్పిన పచ్చడితో తింటే ఆహా ఆ రుచే వేరు. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.